హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Nani village cults YouTube channel అండి. నేనైతే ఇప్పుడైతే మాత్రం బంతి తోటకి వెళ్తున్నాను. బంతి తోటలో మాత్రం ఈ రైతుని ఈ పూల తోట గురించి పరిచయం చేయబోతున్నాను. మరి ఈ తోట గురించి మీరు ఏమనుకుంటున్నారో మరి ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేద్దరు. కానీ మరి ఇప్పుడు ఈ
కుసిరెడ్డి నూకరాజు గారు వేసిన పూల తోట ఎంతో మంచిగా ఉంది.
మొత్తం మూడు ఎకరాలు స్వామి.
మూడు ఎకరాలు. మొక్క మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు పెద్ద?
బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి. అంటే ఇప్పుడు ఎన్ని రోజులకి మన కాపు వస్తుంది? పూత వస్తుంది?
ఇది ఒక ఓ రెండు నెలలు కోప వస్తుంది స్వామి.
రెండు నెలలకి. మరి కోత బయటికి పంపిస్తారా ఎక్కడైనా?
సప్పవారు మార్కెట్కి వెళ్తాయి, కడపడానికి వెళ్తాయి, ఇలాగ నక్కపల్లిలో ఆ సైడ్ వెళ్తాయి స్వామి.
ఎకరానికి దిగుబడి ఎంత వస్తుంది?
ఎకరానికి ఇంచుమించులో మూడు టన్నులు నాలుగు టన్నులు వస్తుంది స్వామి.
మూడు టన్నులు నాలుగు టన్నులు. టన్నుకు వచ్చి ఎంత వస్తుంది?
ఆ టన్నుల లెక్క అయితే మేము ఇంకా కట్టలేదు.
అవును,
కేజీ నూట యాభై రూపాయలు స్వామి.
నూట యాభై రూపాయలు అండి. టన్ను వచ్చి పదిహేను వేల రూపాయలు ఇలా అమ్ముతుంది.
అది
మంచి దిగుబడితో ఈ రైతు.
అది
ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వేస్తున్నారు?
మూడు సంవత్సరాలు పెట్టి వేస్తున్నాం స్వామి.
దీనికి ఏం మందులు ఏమైనా కొట్టాలా?
ఆ మందు కొట్టాలి స్వామి.
ఎరువులు ఏం వేస్తారు?
ఎరువులు కాంప్లెక్స్ పిండి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది డిఏపి.
కాంప్లెక్స్ పిండి. అదండి. మరి ఇలా ఈ తోట ఈ తోటలన్నీ ఇలా చేసి ఎంతో అందంగా ఈ రైతు ఈ ప్రజలందరికీ ఈ డెకరేషన్లకి ఇళ్ళకి మన చాలా విధాలుగా ఈ వ్యవసాయం చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా అలంకరణగా ఇక చూడండి వీళ్ళంతా వచ్చి వచ్చి ఈ పువ్వులన్నీ ఫోటోలు తీసుకుంటూ ఎంతో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు.
ఇది
మరి ఈయన కోసం మనం, ఈ పెద్ద ఆయన కోసం మనం కూడా ఎంతో ఈ వీడియోని అందరికి షేర్ చేసి ఈయన కోసం మనం అంతా తెలియాలి. మీకు ఎవరికైనా పువ్వులు కావాలంటే వన్నెపూడు రోడ్లో, మెయిన్ రోడ్లో ఎన్హెచ్ సిక్స్టీన్ లో మన పువ్వులు అమ్మబడిన కేజీ వచ్చి పది నూట యాభై రూపాయలు.
అది లెక్క స్వామి. అది
చామంతి పూలు, బంతి పూలు ఇవన్నీ పండిస్తున్నాడు.
బంతిపూలు అరవై అరవై స్వామి. బంతిపూలు అరవై, చామంతిపూలు
మరి బంతి పూలు అయితే అరవై రూపాయలు అంటే చామంతి పూలు నూట అరవై నూట యాభై రూపాయలు.
అది అది స్వామి.
మరి ఇదండి మీకు.
ఇప్పుడు చూడు స్వామి, చూసారు నేను వెళ్ళాలి.
మరి చూశారు కదా ఈ రైతు పండించిన తోట ఎంత అందంగా ఉందో. పసుపు రంగు, ఎరుపు రంగు అంట పూసుకుని ఉందా నేలమ్మ తల్లి అన్నట్టు ఉంది. ఆ పక్కన ఉన్న వైట్ కలర్ కూడా దాని పక్కన ఉన్నాయి. మరి ఇదండి, ఎంతో మంది సందర్శకులు ఇక్కడ సందడి చేస్తూ వీడియోలు ఫోటోలు తీసుకుంటూ ఎంతో ముచ్చటగా ఉందండి. ఈయన ఇలా కవర్లంటే కూడా పువ్వులు అమ్ముకుంటూ ఉన్నారు వాళ్ళు. కవర్ వచ్చి యాభై రూపాయలు. ఇంకా చామంతి పూలు ఇవి కూడా యాభై రూపాయలు చొప్పున అమ్ముతున్నారు కవర్లు వేసి. మీకు కావాలనుకుంటే ఈ రైతు దగ్గరకు వచ్చి చాలా మంది చూడండి, రైతు అయ్యా నా తోట పాడైపోయేలా ఉంది, మీరు గట్టి మండి తీసుకుని తప్ప లోపల రాకండి అని రైతు మంచిగా చెప్తున్నాడు. మరి ఈ రైతు ఎంత మంచి అయినా చూసారా, మరి బయటికి వచ్చేయండి, బయటని తీసుకోండి అంటున్నాడు. ఇక నేల వచ్చి అయితే మాత్రం నల్ల రేగడి నేల, చాలా బాగా చాయిల్ మంచి షూట్ అయింది, మంచిగా పండింది. మరి ఎవరైనా ఆసక్తి ఉంటే మీరు మాత్రం ఈ చామంతి పూల తోట సాగు చేయండి. మరి రై జై జవాన్ జై కిసాన్. మరి రైతుకి సపోర్ట్గా అందరూ నిలుస్తారని నేను ఆశిస్తూ ఈ రైతుకి మనం సపోర్ట్గా ఉందాం. మీకు అవసరమైతే ఇక మొబైల్ నెంబర్ ఇచ్చారు, మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీకు అవసరమైతే పువ్వులు పూజలకు కానీ డెకరేషన్ కానీ తర్వాత మీకు ఏ విధంగా ఈయన సప్లై చేస్తానని అంటున్నాడు. మరి ఈ రకంగా మరి పూలు ఎంతమంది పండించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Nani village cult YouTube channel నుండి మీ ఆల్ కల్చర్లు అన్నీ మీకు ఈ వీడియోల ద్వారా పంపించవలసి పంపిస్తున్నాం. చూడండి, ఎంతో అందంగా ఆకర్షణీయంగా మనసులు దోసుకుని అలా ఉన్నాయి ఈ పూల మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి కావాల్సి అంటే ఇక నెంబర్ కూడా రోల్ అవుతుంది లాస్ట్ని, ఈ నెంబర్కి కాల్ చేయండి.